మాములుగా అసలు మీ డైట్ ఫోకస్ ఏంటి ఏది ఉన్నాయి ది ఎండ్ ఆఫ్ ది డే మనం ఫాలో చేయాల్సింది మనం తినే ఆహారం మన లైఫ్ స్టైల్ యోగా కంపల్సరీ ఉండాలి నేను ఇన్ని సార్లు యోగా యోగా ఎందుకంట ఎందుకంటాను నేనేదో చేస్తున్నాను కదా నేను చేశాను నేను ఇంత వేల మందిని మార్చాను నేను మారాను పర్సనల్ గా మీరు మారొచ్చు మనకి కామన్ గా ఇప్పుడు వచ్చేసిన కొన్ని ఫ్యాట్స్ ఉన్నాయి మీకు ఒక కిలో బాడీ వెయిట్ కి ఒకటిన్నర గ్రామ్ ప్రోటీన్ చచ్చినట్టు తినాలి లేదు ఆయిల్ కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే వాడాలి లేదంటే నెయ్యి వాడాలి కోల్డ్ ప్రెస్డ్ రూట్ ప్రెస్డ్ ఆయిల్స్ ఏ వాడాలి నిజంగా అంత మంచిది ఘీని కొంతమంది ఏంటో విలన్ లాగా చూస్తున్నారు నాకు అసలు అర్థం కాదు స్కిన్ చాలా బాగా అవుతుంది మీ డైజెషన్ చాలా బాగుంటుంది జాయింట్స్ కి చాలా చాలా మంచిది హెయిర్ కి చాలా చాలా మంచిది మిగతా ప్రోటీన్ అన్నారు వన్ పాయింట్ ఫైవ్ నేను ఒప్పుకోను నాన్ వెజ్ అంటే హై ప్రోటీన్ ఆ హై ప్రోటీన్ పిత్త ఉన్న వాళ్ళకి ఇస్తే హరాయించుకుంటారు కానీ అది పిత్తం పెంచే తమస్సు ఉండే ఫుడ్ బాగా ఇక్కడ నాన్ వెజ్ మిస్టేక్ ఎక్కడ అవుతుంది మీ సాహితీ గారి డైట్ ప్లాన్ లో టూ మీల్సా త్రీ ఆ ఓమేడా ఫుడ్ సరిగ్గా తిని యోగా చేస్తే త్రీ టు సిక్స్ లో అన్ని ప్రాబ్లమ్స్ గాన్ సో మీ లైఫ్ మారిపోయినట్లేదు చాలా మందికి మధ్య గ్యాస్ట్రిక్ ఇష్యూస్ బాగా వస్తున్నాయి డైజెస్ట్ కాక ప్రూన్స్ ఒక ఐదు నానబెట్టుకొని తినమంటాను లేడీస్ కి అయితే ఒక రెండు డేట్స్ కూడా యాడ్ చేస్తాను జీలకర్ర జీరా టీ సీసీఎఫ్టి చాలా బాగా పనిచేస్తుంది సో ప్రయాణం మీకు నిద్ర పట్టట్లేదు నా దగ్గరకొచ్చాను ఎట్టి పరిస్థితుల్లో చంద్రబేదీ ప్రాణాయం యాడ్ చేస్తాను లెఫ్ట్ ఇన్ హెయిల్ రైట్ ఎక్స్ హెయిల్ అదర్ దెన్ ది సేంటి కాళ్ళు మంచిగా వాష్ చేసుకొని నువ్వుల్లోనే రాసుకోవాలి పాదలకి మీరు చెప్తుంటేనే నిద్ర వచ్చేస్తాను

హలో ఎవ్రీబడి వెల్కమ్ టు సుమన్ టీవీ లైఫ్ స్టైల్ గా ఆరు కిలోలు తగ్గడం కాదు ఎలా తగ్గాము మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది మనం ఏం తింటున్నావు చాలా చాలా ముఖ్యం ఇన్ఫాక్ట్ మన పురాతనమైన సైన్స్లో మన ఆయుర్వేదంలో బోల్డ్ అని డైట్ సీక్రెట్స్ దాగున్నాయి అని మనం గ్రహించకుండా ఎక్కడెక్కడో వెతుకుంటున్నాం ఇవాళ మనతో పాటు ఒక డయట్ అండ్ ఫిట్నెస్ అండ్ యోగా ఎక్స్పర్ట్ మనందరికీ ఫేవరెట్ మీ అందరికీ ఫేవరెట్ ముఖ్యంగా ఎందుకంటే నేను ఇంకా ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టాలి పూర్తిగా సాహితి గారు ఉన్నారు సాహితి యోగా ద్వారా ఎంత పాపులర్ అయ్యారు ఎంత మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించారు అండ్ చాలా చిన్న వయసులోనే షీఈ్ అ వెరీ హైలీ సక్సెస్ఫుల్ యోగా టీచర్ అండ్ ఇవాళ మనకి ఆయుర్వేదిక్ డైట్ సీక్రెట్స్ కూడా చెప్పబోతున్నారు సాహితి గారు వెల్కమ్ హాయ్ అసలు ఎంత బల ఇంట్రడ్యూస్ చేస్తారు మీరు నేను వెయిట్ చేస్తా ఉంటాను మీరు ఏమి ఇంట్రడ్యూస్ చేస్తారు నన్ను ఇట్స్ ఆల్వేస్ డిలైట్ బికాస్ చిన్న వయసులో యూ పిక్ అప్ సంథింగ్ వెరీ ఎసెన్షియల్ ఇవాళ రోజులో కావాల్సింది దానికి ఇప్పుడు డైట్ డైట్ జోడించడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ సో సైన్స్ మీరు చదువుకున్నారు ఫస్ట్ మార్నింగ్ సైన్స్ ఎప్పుడో చేశాను మనందరికీ తెలిసిందే ఆయుర్వేదలో కూడా పీజీ చేశాను ఆయుర్వేద డైట్ అండ్ న్యూట్రిషన్ లో పీజీ అయిపోయింది అది అది త్రీ ఇయర్స్ కోర్స్ ఆల్మోస్ట్ సో అది అయిపోయింది అది అయిపోయి కూడా ఎయిట్ మంత్స్ అయింది కానీ ఓన్లీ డైట్స్ అంటే చాలా పని ఉంటది మాట్లాడాలి పర్సనల్ గా అన్ని తెలుసుకొని అసలు దానికి పర్సనల్ డైట్ చేయాలి సో మంత్లీ నేను ఫిఫ్టీ టు సిక్స్టీ మాత్రమే ఇవ్వగలుగుతాను సో అదంతా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు ఓన్లీ డైట్స్ ఓపెన్ చేస్తాను అందుకే సో కానీ ఉత్త డైటే మనకి వెయిట్ లాస్ కి చాలా బాగా తోడ్పడుతుంది విన్నాను ఇట్స్ ఆల్వేస్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డైట్ ట్వంటీ పర్సెంట్ ఫిట్నెస్ అని బట్ డైట్ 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 గురించి చెప్పండి అసలు మీ ఫోకస్ నా ఇప్పుడు ఆయుర్వేద అండ్ మోడర్న్ సైన్స్ కాంబినేషన్ ఇస్తాను హండ్రెడ్ పర్సెంట్ చాలా మంది ఏంటంటే ఇది కాంట్రాడిక్టరీ బాగా కాన్ఫ్లిక్ట్ రెండుకి అనుకుంటారు కానీ అండి నిజంగా స్వప్న గారు ఆయుర్వేదాలో ఉన్న కొంచెం బ్యూటీని కానీ అండ్ మోడర్న్ సైన్స్ అప్రోచ్ ని ఈ రెండింటిని మనం కలపగలిగితే లైఫ్ విల్ బి వెరీ బ్యూటిఫుల్ లైఫ్ విల్ బి వెరీ బ్యూటిఫుల్ నేను చదువుకున్నప్పుడల్లా అదే అనుకునేదాన్ని ఎందుకు ఆయుర్వేద ఏదో అనడం లేదా మోడర్న్ సైన్స్ ఏదో అంటా ఉంటారు రెండు కంబైన్ చేస్తున్నా అండ్ బ్యూటీ తెలుస్తుంది అని ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ప్రాబ్లమ్స్ ఆర్ గాన్ అసలు మన దాకా రాకుండా చేసుకోవచ్చు మనం ఎస్ కానీ నాకు ఈ మధ్య అనిపిస్తుంది డైట్ మీద ఫోకస్ చేస్తూ చేస్తూ ఏమైపోయిందంటే మనం ప్రోటీన్ కార్బ్స్ ఫ్యాట్ అలా చూడడం మొదలుపెట్టి మనకి చాలా ఆనందకరమైన ఒక భోజన భోజనాన్ని మనం దాన్ని విపరీతంగా దాన్ని ఎలా చేసేసామని ఇది చాలా మంచి క్వశ్చన్ మీకు ఆయుర్వేద టచ్ ఉంది కాబట్టి స్వప్నగర్ మీరు ఈ క్వశ్చన్ అడిగారు అదర్వైజ్ అసలు ఎవరు ఇప్పటివరకు నన్ను ఇట్లా క్వశ్చన్ అడగలేదు దట్ ఈస్ వై ఆల్వేస్ ఆస్క్ యూ నాకు స్వప్నగర్ గారితో కావాలి ఇంటర్వ్యూ అని ఎనీ వేస్ జోక్స్ అయితే గారు మీరు అని చాలా ట్రూ ఆయుర్వేదాకి మోడర్న్ సైన్స్కి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటి అంటే మ్యాక్రోస్ని మైక్రోస్ని సపరేట్గా చూడదు ఇప్పుడు మనకు ఆయుర్వేదాలు ఏంటి ఫస్ట్ మీ ప్రకృతి ఏంటో మనకు తెలియాలి వాత పిత్త కఫ ఇప్పుడు నాకు ఫోన్ చేసినప్పుడు డైట్స్ ఓపెన్ చేశాక జనాలు మనం ఫోన్ చేసి మాట్లాడుతుంటే వాళ్ళు ఒక రెండు చెప్పాక మూడో నుంచి నేనే వాళ్ళకి కంటిన్యూస్గా మీరు ఏంటి మీ పర్సనాలిటీ ఏంటి మీ నిద్ర ఎలా పడుతుంది మీరు ఏంటి అంటారు అని చెప్తున్నాను వాళ్ళు సర్ప్రైజ్ అవుతున్నారు మీకు ఎలా తెలుసు మేడం ఇవన్నీ అడుగుతున్నారు అది ప్రకృతి మీ కాన్స్టిట్యూషన్ అది మీ ప్రకృతి ఏంటి తెలుసుకోవాలి మీ డైజెస్టివ్ ఫైర్ ఏంటి అనేది చాలా ఇంపార్టెన్సీ చెప్పిన మీరు ఎంత ప్రోటీన్ తింటున్నారు మీ డైజెషన్ అసలు సరిగా లేదు మీరు చాలా వీక్ డైజెషన్ ఉన్నప్పుడు డైజెస్టివ్ ఫైర్ సరిగ్గా లేనప్పుడు నేను మీకు ఫుల్ ప్రోటీన్ ఓవర్లోడ్ చేసి మీకు డైట్ ఇస్తున్నాను మీకు ఆల్రెడీ హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంది సో మీకు అసలు ఎంత దారుణంగా ఉంటుంది అది మీ బాడీకి బట్ మీరు న్యూట్రిషనల్ వాల్యూస్ చూసుకొని ఉండుంటే అరే హైలీ ప్రోటీన్ అంటున్నాం హైలీ ఫైబర్ అంటున్నాం వెరీ గుడ్ కదా మరి ఒరిజినల్గా యాజ్ అన్ ఇండివిజువల్ చూసుకుంటే అది చాలా హెల్దీ బట్ మరి మీ బాడీకి ఎందుకు సూట్ అవ్వట్లేదు అంతేనా సో అది చాలా చాలా ఇంపార్టెంట్ ఫుడ్ని సపరేట్గా ఫస్ట్ మ్యాక్రోస్ని మైక్రోస్ని కాకుండా మన బాడీ ఏంటి మన బాడీ టైప్ ఏంటి మన బాడీకి ఏది సూట్ అవుతుంది ఏది సూట్ అవ్వట్లేదు మన డైజెస్టివ్ ఫైర్ ఎలా ఉంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది అదే పాయింట్ ఫుడ్ కనిపించని ఇప్పుడు నన్ను మీరు ఇంటికి భోజనానికి పిలిచారు చాలా ఇష్టంగా నేను మీ ఇంటికి వచ్చాను మీరు నాకు అన్ని మీల్స్ పెట్టారు ప్రోటీన్ లేదు ఫ్యాట్ లేదు అదో అంటే వెళ్ళిపోండి అంటారు అంటారా లేదా సో నెక్స్ట్ సెకండ్ అంతే ఉంటుంది అని నేను ఇంత ప్రేమగా పడితే సో అక్కడ ఏం చూడాలి ఆయుర్వేదలో డిఫరెన్స్ ఇంకొకటి ఏంటంటే వాట్ ఏం తింటున్నారు ఎప్పుడు తింటున్నారు వెన్ అండ్ హౌ ఎలా తింటున్నారు అండ్ ఎనర్జీ డిఫరెన్స్ కూడా మనం నమ్ముతాం ఎలాంగ్ విత్ మైక్రోస్ అండ్ మైక్రోస్ ఎనర్జీ అండ్ టైమింగ్ ని కూడా బిలీవ్ ఆయుర్వేద సో మీరు ఒక అండ్ వెరీ ఫ్యాన్సీ సాలెడ్ చాలా రష్ రష్ గా తినదానికి వెరీ బ్యాడ్ మూడ్ లో తిన్నదానికి వెరీ సింపుల్ కిచడి నార్మల్ గా తినండి ఈ నార్మల్ సింపుల్ కిచిడి విల్ గివ్ యూ బెటర్ హెల్త్ అండ్ దిస్ రష్ అంటే ఎలా తిన్నావు ఏ పరిస్థితిలో తిన్నావు టైమ్ లో తిన్నాం ఎలా తిన్నాం మన బాడీకి సూట్ అవ్వండి అది లక్ష రూపాయలు మన సూట్ అవ్వట్లేదు అనుకోండి ఏం ప్రయోజనం అంతే కదా సో మై బాడీ గేజ్ సూట్ అవుతుంది అసలు మీరేంటి అని అర్థం చేసుకొని తిన్నారనుకోండి దాట్ విల్ బి వెరీ బ్యూటిఫుల్ ఎస్ సో బేసిక్ గా మీరు అంటే కఫా కఫ చెప్తారు కదా ఈ మూడు ప్రకృతుల్ని తీసుకుని వాటి కాంబినేషన్స్ దోషాలు చూసి ఆ తర్వాత కస్టమైజ్ కస్టమైజ్ చేసేస్తారు అట్లా దీంట్లో నుంచి ఇన్స్పిరేషన్ ఉంటుంది సైన్స్ అప్రోచ్ కూడా కంపల్సరీ ఉంటుంది మనకి కామన్ గా ఇప్పుడు వచ్చేసిన కొన్ని ఫ్యాడ్స్ ఉన్నాయి వాటిని ఎంతవరకు మీరు అంటే పాటించాలి తప్పకుండా అంటారు ఉదాహరణకి మీకు ఒక కిలో బాడీ వెయిట్ కి ఒక గ్రామ్ ఒకటిన్నర గ్రామ్ ప్రోటీన్ తినాలి లేదు రోజు చిరుధాన్యాలే తినాలి రైస్ తినద్దు వైట్ రైస్ అసలు తినద్దు లేదు వైట్ షుగర్ పూర్తిగా అవాయిడ్ చేసేయండి అది కాకుండా ఆయిల్ కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే వాడాలి లేదంటే నెయ్యి వాడాలి ఇప్పుడు ఇలాంటి కొన్ని బండ గుర్తులు వచ్చేసాయి మనకి అందరూ తెలుసో తెలియకో ఫాలో అయిపోతున్నారు డూ యూ సబ్స్క్రైబ్ టు ఆల్ ఆఫ్ దట్ లాస్ట్ పాయింట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయిల్ చెప్పినారు ఏంటది కోల్డ్ ప్రెస్ కోల్డ్ ప్రెస్ రూట్ ప్రెస్ ఆయిల్స్ వాడాలి నిజంగా అంత నిజంగా అంత మంచిది సో నేను ఇప్పుడు వాటి నుంచి రిఫైన్డ్ ఆయిల్ కంప్లీట్ గా మానేసి కోల్డ్ ప్రెస్ వాడితే వన్ మంత్ లో నాకు ఏం డిఫరెన్స్ తెలుస్తుంది బాడీ మీకు అసలు ఆ లైట్నెస్ తెలుస్తుంది ఆ లైట్నెస్ తెలుస్తుంది మీరు ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో చేసుకున్నంత సేపు మన మీద డిపెండెంట్ మీరు బయట తిన్నప్పుడు ఇంకొదిలేసేయండి బట్ ఇంట్లో చేసుకున్నప్పుడు మీరు ఓన్లీ రిప్లేస్డ్ ఆయిల్స్ వాడుతున్నారు మీకు అంత లైట్ అనిపిస్తుంది మీరు ఎంత హెవీ ఫుడ్ తినా మీకు లైట్ అనిపిస్తుంది అదే సేమ్ మీరు రిఫైండ్ ఆయిల్తో చేసుకోండి మీకు వెంటనే చాలా డ్రౌజీగా అనిపిస్తుంది ఫేటిగా అనిపిస్తుంది ఎనర్జీ లెవెల్స్ అమ్మంతం డ్రాప్ అయినట్టు అనిపిస్తుంది అండ్ లాంగ్ రన్లో ఈ రిఫైండ్ ఆయిల్స్ యూస్ చేయడం వల్ల డెఫినెట్లీ హెల్త్కి అస్సలు మంచిది కాదు అవునా సో అది యాక్సెప్ట్ చేస్తారు ఘీని కొంతమంది ఏంటో విలన్ లాగా చూస్తున్నారు నాకు అసలు అర్థం కాదు గీ అంటే ఏంటి అసలు అమృతంతో కంపేర్ చేస్తారు ఆయుర్వేదలో అవునా మంచి చాలా మంచిది ఒక స్పూన్ నెయ్యి తినండి చాలా చాలా మంచిది మంచిగా పెళ్ళైందా నాకు చిన్న బాబు కూడా ఉన్నాడు స్వప్న అవ్వా నాకు బాబు కూడా ఉన్నాడు పెళ్ళైందా ఫైవ్ందాబోతున్నాడు పెళ్ళైంది ఒక కిడ్ ఉన్నాడు ఫైవ్ ఇయర్ ఓల్డ్ వాడు వాడికి కూడా ఫుల్ నెయ్యి వేస్తేనే పెడతాను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నెయ్యి తినాలి మనం అనుకుంటాం స్కిన్ చాలా అవుతుంది మీ డైజెషన్ చాలా బాగుంది జాయింట్స్ కి చాలా మంచిది సో ఎన్ని అడ్వాంటేజెస్ హెయిర్ కి చాలా చాలా మంచిది రకరకాల కానీ మనం ఏదైనా తినాలి అనగానే మనం ఏం చేస్తాం ఇష్టం కదా టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్లు వేసుకుంటాం అది తప్పు మోడరేషన్ ఆయుర్వేద అగైన్ ఇన్ మోడరేషన్ చాలా ఇంపార్టెంట్ సో ఈ కాన్సెప్ట్స్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ అన్నారు వన్ పాయింట్ ఫైవ్ నేను ఒప్పుకోను మీరు ఎంత వర్క్ చేస్తున్నారు దాన్ని బట్టి ఉంటారు మీరు బాడీ బిల్డింగ్ చేస్తున్నారు అప్పుడు ఓకే కానీ అదర్వైజ్ మనం ఏం చేస్తున్నారు కాబట్టి చూసుకుంటే జీరో పాయింట్ ఎయిట్ ఇంటూ మీరు అన్నట్టు అప్పుడు జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఇంటూ మీ బాడీ వెయిట్ ని బట్టి అంటే దాట్ ఈస్ ఫైన్ కానీ దానికి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంచాలి నేను రోజంతా కూర్చొని ఉంటాను నా చాలా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు మీ హార్మోన్స్ సరిగా లేదు మీకు ఏదో సమ్ ఇంబ్యాలెన్స్లు ఉన్నాయి బాడీలో ఇవన్నీ ఉన్నప్పుడు మీరు నేను అంతంత ప్రోటీన్ తింటానంటే మరి మీ బాడీ ఎలా డైజెస్ట్ చేసుకుంటుంది సో ఎవరు తినాలి అన్న దాన్ని బట్టి ఉంటుంది సో ఎగ్జాక్ట్లీ నేను ఇంతే తింటాను ఎగ్జాక్ట్లీ అనే దానికి మన దగ్గర ఇప్పుడు అలా లేదు అండ్ వాట్ కైండ్ ఆఫ్ ప్రోటీన్ యుర్ ఈటింగ్ అనేది కూడా మళ్ళీ మ్యాటర్స్ కదా ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇప్పుడు నాకు మొన్న ఒక క్లయింట్ ఫోన్ చేసినప్పుడు మేడం నాకు ఆల్రెడీ చాలా చిరాగ్ అనిపిస్తుంది సడన్ గా వెరీ లో ఎనర్జీ హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంది తనకి వెరీ వెరీ లోన్ ఎనర్జీ అండ్ చాలా ఇట్లా డల్గా మబ్బుగా అనిపిస్తుంది సో ఇట్లా లాట్ ఆఫ్ సింటమ్స్ ఉన్నాయి సో నేను ఇప్పుడు తనకి నాన్ వెజ్ యాడ్ చేశాను అనుకున్నాను వన్స్ ఇన్ అవైల్ ఈస్ వెరీ మచ్ ఫైన్ నేను అసలు దానికి అగేన్స్ట్ కాదు కానీ అన్ని ఎవ్రీ డే బేసిస్ ఇన్ ద నేమ్ ఆఫ్ ప్రోటీన్ నేను మీకు మూడు పూటలు తినమని ఇచ్చాను అనుకోండి తనకు ఆల్రెడీ ఉన్న సిమ్టమ్స్ ని నేను అగ్రవేట్ చేసినట్టు అవుతుంది మరి తక్కువ చేసినట్టు అవుతుంది అగ్రవేట్ చేసినట్టు అవుతుంది సో మైండ్ ఎలా పని చేస్తుంది తనకి ఇంకా డల్ అవుతుంది కాన్సెప్ట్ కొంచెం చెప్పండి నాకు వెరీ కాంట్రవర్షియల్ అవుతుంది స్వప్న నేను ఎవ్రీ టైం నాన్ వెజ్ గురించి మాట్లాడుతుంది నేను నేను అందరూ అనుకుంటారు అంటే నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం లేదు సో నేను అందరికి అగేన్స్ట్ అనే ఎవరు ఒకసారి కామెంట్ వేస్తారు మనకి దానికి వన్ మిలియన్ వ్యూస్ వచ్చినప్పుడు వీడియోకి నేను చాలా సైంటిఫిక్ గా అడుగుతా మీకు ఆయుర్వేదంలో నాకు తెలిసి దట్ యునో నాన్ వెజ్ అంటే ఇట్స్ హై ప్రోటీన్ ఆ హై ప్రోటీన్ పిత్త ఉన్న వాళ్ళకి ఇస్తే హరాయించుకుంటారు కానీ అది పెంచే తమస్సు ఉండే ఫుడ్ బాగా హాట్ ఫుడ్ కాబట్టి బాగా పెంచుతుంది వాతం వాళ్ళకి ప్రోటీన్ కష్టం అవుతుంది కాబట్టి దాన్ని కుక్ చేయవలసిన పద్ధతిలో నూనె బాగా వేసి కుక్ చేయకపోతే అదొక ప్రాబ్లం ఇప్పుడు పిత్త రూల్డ్ అవుట్ కపా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు హెవీగా బరువుగా ఉంటారు కాబట్టి నాన్ వెజ్ లో ఉండే ఫ్యాట్ వాళ్ళని ఇంకా సో ఎవరికి పడుతుంది అని ఎవరికి పడుతుంది పడే వాళ్ళకు పడుతుంది సుట్నగారు ఇప్పుడు మీరు అన్నారు మీ ఫ్యామిలీలో మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఎక్కువ శాకాహారాలే ఉన్నారు మొత్తం వెజిటేరియన్ ఫ్రమ్ లాంగ్ టైం అసలు మీకు నాన్ వెజ్ టచ్ అనేది అసలు లేదు సో మీకు ఇట్స్ ఓకే కానీ ఇప్పుడు మనకి చాలా ఫ్యామిలీస్లో మనం ఎప్పటి నుంచో నాన్ వెజ్ తింటున్నాం అరిగించుకోగలుగుతున్నాం దెన్ ఇట్స్ పర్ఫెక్ట్లీ ఫైన్ అలా అరిగితే కంప్లీట్లీ ఫైన్ కానీ మనకు అరగనప్పుడు మన దగ్గర బ్యాలెన్సేస్ సరిగా లేనప్పుడు అండ్ ఇక్కడ నాన్ వెజ్ మిస్టేక్ ఎక్కడ అవుతుంది సోప్న ఐమ్ నాట్ అగైన్స్ నాన్ వెజ్ యాజ్ ఆఫ్ నో బట్ ఏం చెప్తున్నానంటే ఆ సోర్స్ ఎక్కడ నుంచి వస్తుంది ఎందుకు అబ్జర్వ్ చేసుకుంటలేరు ఇప్పుడు దానికి ఎన్ని రోగాలు కి మనకి ఏం తెలుసు ఇప్పుడు మనం ఇంత కష్టపడుతున్నాం మన హెల్త్ కోసం ఎన్ని డైట్లు ఎన్ని యోగాలు ఏవేవో పాటిస్తున్నాం కదా మరి దానికి ఏం రోగాలు ఉన్నాయో మనకి ఏం తెలుసు తిన్నప్పుడు మనకే కదా వచ్చేది అండ్ ఆల్సో మన మెంటల్ హెల్త్ కానీ మన ఫిజికల్ ఫీల్ అంటే డైజెషన్ బట్టి కదా తినాలి సో ఎవరు తినాలి అండ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ ఎక్కడ నుంచి వస్తుంది అని చూసుకొని తింటే ఇంకా మంచిది ఇప్పుడు మన రెండు పాయింట్లు కవర్ అయ్యాయి ఒకటి ఆయిల్స్ గీ గురించి చెప్పారు రెండోది ప్రోటీన్ ఎంత తీసుకోవాలి మూడోది చిరుధాన్యాలు నాలుగోది షుగర్ చిరుధాన్యాలు చాలా మంచి హండ్రెడ్ పర్సెంట్ హోల్ గ్రెన్స్ ఎట్ ది ఎండ్ ఆఫ్ ద డే గట్ హెల్త్ బాగుండాలన్నా మన ఓవరాల్ హెల్త్ బాగుండాలన్నా వెయిట్ లాస్ కానీ ఫర్ ఎవ్రీథింగ్ హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా మంచి హోల్ గ్రెయిన్స్ ఉండాల్సిందే మనకి బాడీలో బట్ అట్లా అని వైట్ రైస్ని నేను విలన్ లాగా చూస్తాను అంటే మాత్రం తప్పు ఇప్పుడు ఆయుర్వేదాలు రైస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం మనము అన్నం చాలా ఈజీ కదండి అరగడం సో ఇప్పుడు నేను అన్నట్టు మీకు వీక్ డైజెస్టివ్ ఫైర్ ఉంటే మనం స్టార్ట్ చేయాల్సిందేంటి మరి స్టార్టింగ్ నుంచి రైస్ తోటే స్టార్ట్ చేస్తాను అండ్ కిచడీ కన్సిడర్డ్ సూపర్ ఫుడ్ ఆయుర్వేదాలు ఎప్పటి నుంచి ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఆయుర్వేదంలో సూపర్ కిచిడిని సూపర్ ఫుడ్ లా కన్సిడర్ చేస్తున్నాం మరి కిచిడి దేంతో చేస్తాము సో రకరకాలు చేసుకోవచ్చు మీరు మిల్లెట్స్ తో చేసుకోవచ్చు రైస్ తో చేస్కోవచ్చు డిపెండింగ్ ఆన్ వాల హెల్త్ ని బట్టి మనం ఇస్తాం ఇక్కడ రైస్ మిల్లెట్స్ తో మనం వేసి రైస్ బదులు మిల్లెట్స్ చేసి రైస్ బదులు మిల్లెట్స్ యూజ్ చేస్తాం అంతే అన్ని టేస్టీ గా కూడా చాలా టేస్టీ కూడా ఉంటుంది రైట్ యా సో అంత పెద్ద మనం అనుకునే అంతేల మన మీ బాడీని బట్టి ఇస్తాం అంతే మీ సాహితీ గారి ఈ డైట్ ప్లాన్ లో టూ మీల్స్ ఆ 3 మీల్స్ ఆ ఓమేడా ఓ మ్యాడ అస్సలు నేను ఇవ్వనండి సి వన్ మీల్ డే ప్రాబ్లం ఎక్కడొస్తానని చెప్పిన మీరు ఉన్నారు యాజ్ ఇన్ జనరల్ మీరు తీసుకుంటే ఎవ్రీ వన్ ఈజ్ వెరీ బిజీ కదా ఈ కాలంలో ఇంట్లో పాపం ఇంట్లోనే ఉండే మదర్స్ అయినా వాళ్ళకైనా ఫుల్ పని ఉంటుంది ఇంట్లో పని ఉంటుంది కిడ్స్తో పని ఉంటుంది మెంటల్గా కానీ కానీ బాగానే పని అవుతుంది బయటకు వెళ్ళి ఇప్పుడు మీలా ఇట్లా ఆఫీస్లోకి వచ్చి ఇంత ఇంత పని చేసుకుంటే మీరు వన్ మీల్ డే అంటే మీకు ఇంకా రోజంతా కాన్సన్ట్రేషన్ ఆ వన్ మీల్ ఎప్పుడు వస్తానే ఉంటుంది నాకు మధ్యాహ్నం ఎప్పుడవుతుంది నాకు మధ్యాహ్నం అంతే ఉంటుంది అండ్ వన్ మీల్లో మీరు ఎట్లా కవర్ చేయగలుగుతారు న్యూట్రిషన్ అంతా కవర్ చేయాలని తిరుగుతాయి సో వర్కింగ్ ఎట్లా కన్ ఎట్లా చేయగలుగుతారు అది కూడా అంతే బాగా బాడీ టైప్ బట్టి ఎవరికి సూట్ అవుతుందో వాళ్ళు చేసుకోవచ్చు కానీ అండి బట్ ఇన్ జనరల్ ఇప్పుడు మీరు నన్ను అడ్వైజ్ అడిగితే మాత్రం ఓ మ్యాట్ కి నేను సపోర్ట్ అయితే ఏం చెయ్యను ఒకే మీల్లో మీరు అన్ని కవర్ చేయలేరు అండ్ ఇంకొక రాంగ్ కాన్సెప్ట్ చేస్తున్నారు ఏంటంటే ఇప్పుడు ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే బక్కగా అవడం మన ఏం లేదు బక్క కావాలి అది ఎలా అయ్యామనింది లేదు నా హెల్త్ ప్రాబ్లమ్స్ ని నేను కంట్రోల్ చేసుకుంటున్నాను అనింది లేదు మనం అనుకుంటాం కానీ స్వప్న నేను రీసెంట్ గా మా ఇంట్లో చాలా దగ్గర జరిగింది చూసి చెప్తున్నాను వంద ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి కానీ హెల్త్ ప్రాబ్లం రాగానే అదొక్కటే మన ప్రాబ్లం బయట డబ్బులు ఏది గుర్తురాదు మనకి ఆ హెల్త్ ప్రాబ్లం ఒక్కటి ఎలా తగ్గించుకోవాలి మాత్రమే ఉంటుంది ఎత్తి మీరు వచ్చి కూర్చుంటుంది ఆరోగ్యం కంటే పెద్ద ఎంతమందిని చూస్తున్నాను వందల వేల మందిని చూస్తూ ఉంటాను ఒక పాయింట్ ఆఫ్ టైంలో లో నాకు అనిపిస్తుంది మేబీ మీరు అన్నట్టు ఇంత చిన్న ఏజ్ లో చూస్తుంటే ఇవన్నీ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే మన హెల్తీగా లేనప్పుడు దేనికి అన్ని మీరే చెప్పండి ఒక టెన్ పర్సెంట్ ఉన్నాయి మన కంట్రోల్లో లేవు చెప్పిన నేను ఒప్పుకుంటాను ఇప్పుడు దోమ వచ్చి నన్ను గుట్టింది దానివల్ల నాకు వైరల్ ఫీవర్ వచ్చింది డెంగ్యూ వచ్చింది నా కంట్రోల్లో లేదు యాక్సిడెంట్లు మన కంట్రోల్లో లేవు ఇట్లాంటి చాలా విషయాలు ఉన్నాయి మన కంట్రోల్ బట్ మిగతా నైంటీ పర్సెంట్ మన కంట్రోల్లో ఉన్నాయి సో చాలా మంది అనుకుంటారు ఎందుకు నేను ఇవన్నీ చేయాలి ఎందుకు నేను యోగా చేయాలి ఎందుకు నేను ఈ డైట్లు ఫాలో చేయాలి ఉంటే ఉంటాం పోతే పోతాం ఓ ఐదేళ్ళు తక్కువ పోతాం అట్లా అనుకుంటారు మీరు నిజంగానే ఉన్నన్ని రోజులు బాగున్నారనుకోండి ఏ ప్రాబ్లం లేదు గాడ్స్ గ్రేస్ దేవుడి దయ సంతోషం కానీ అది కాదు సిచ్యుయేషన్ ప్రతి ఒక్కళ్ళు ఎట్లా సఫర్ అవుతున్నారు నేను చూస్తున్నాను ఆన్ డైలీ బేసిస్ చూస్తున్నాను వందల మందిని చూస్తున్నాను ఒక్కరిని ఇద్దరిని కూడా ఒకేసారి వందల మందిని చూస్తున్నాను నేను వాళ్ళ లిస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాను అండ్ ఆ ప్రాబ్లమ్స్ అన్ని మూడు నుంచి ఆరు నెలల్లో కంప్లీట్లీ గాన్ మీరు కరెక్ట్ గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకొని ఫుడ్ సరిగా తిని యోగా చేస్తే త్రీ టు సిక్స్ మంత్స్ లో అన్ని ప్రాబ్లమ్స్ గాన్ సో మీ లైఫ్ మారిపోయినట్టా లేదా సో మరి మనకు కావాలా వద్దా కంపల్సరీ అండ్ మనం అనుకున్నంత టఫ్ కాదు స్వప్నగర్ చాలా మంది డైట్ అనగానే మీరు అన్నారా ఓ అనుకుంటారు లేకపోతే సమ్ ఏదో డీటాక్స్ లేదో ఇంకేదో అనుకుంటాం ఏం లేదు వి గోయింగ్ బ్యాక్ టు బేసిక్స్ ఒకప్పుడు ఎలా తిన్నామో అలానే తింటున్నాం ఇంకో కొంచెం బెటర్ చేస్తున్నాం దాన్ని ఇప్పుడు ఉన్న నాలెడ్జ్ తోటి కొన్ని హర్బల్ టీస్ యాడ్ చేస్తున్నాము కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాము మనకు పడనివి డిలీట్ చేస్తున్నాం అంతే వి నాట్ డూయింగ్ మచ్ రైట్ అలా అండ్ ఆల్సో మీరు టూ మీల్స్ డే అంటే సర్కేడియన్ రిధమ్ ఇస్ వెరీ వెరీ పాపులర్ చాలా సో సన్ రైజ్ సన్ సెట్ కాన్సెప్ట్ లోనే పొద్దున ఒక మీల్ మెయిన్ ఈవినింగ్ ఒక మీల్ అని నమ్ముతారా మీరు యూజువల్గా చాలా మంది ఇప్పుడు ఏంటి బ్రేక్ఫాస్ట్ ఇస్తే మోస్ట్ ఇంపార్టెంట్ మీల్ అంటారు బట్ ఆయుర్వేదికలీ స్పీకింగ్ మేము నార్మల్ జనరల్గా చూసుకోండి లంచ్ ఇస్తే మోస్ట్ ఇంపార్టెంట్ మీల్ ఆఫ్ ద డే ఎందుకు సన్ రైజ్ ఫాస్ట్ ఒక ఒక మాట ఉంటుంది ఈట్ యువర్ బ్రేక్ఫాస్ట్ లైక్ ఏ ప్రిన్స్ సారీ కింగ్ ఈట్ యువర్ లంచ్ లైక్ ఏ కింగ్ ఈట్ యువర్ డిన్నర్ లైక్ ఏ బెగ్గర్ అంటారు ఎందుకు బ్రేక్ఫాస్ట్ ఏంటి మంచిగా సన్ రైజ్ అవుతూ ఉంటుంది మీకు డైజెస్టివ్ ఫైర్ కూడా మంచిగా యాక్టివ్ అవుతుంది తినండి మరి ఓవర్ హెవీ అవసరం లేదు మంచిగా తినండి చాలా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద స్టమక్ తినగలితే దాట్ విల్ బి ద బిగ్గెస్ట్ గిఫ్ట్ యూ కెన్ గిఫ్ట్ టు యువర్ సెల్ మనం ఇచ్చుకునే బ్యూటిఫుల్ గిఫ్ట్ అది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద స్టమక్ తినండి నేర్చుకోండి లంచ్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద స్టమక్ తినొచ్చు హ్యాపీలీ డిన్నర్ సెవెంటీ పర్సెంట్ చాలు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద స్టమక్ చాలు మనం అనుకుంటాం కానీ అని గారు అలవాటు లేక ఏదో అనిపిస్తుంది కానీ అండ్ స్నాకింగ్ అలవాటు అయిపోయి ఏదో తినాలి నోట్లో నమలాలి అన్న ఫీలింగే తప్ప మీరు ఇది అలవాటు చేసుకుని ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు ఉంచండి మీకు తర్వాత మీ లైఫ్ స్టైల్ చూడండి ఎంత బాగా సెట్ అయిపోతుందో అన్నెసెసరీ స్నాకింగ్ తీసేసేయండి అంతే ఇక్కడ ప్యాకేజింగ్ ఫుడ్స్ వెళ్ళిపోతాయి సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద హెల్త్ ప్రాబ్లమ్స్ గాన్ అక్కడే చాలా డైట్స్లో సాహితీ ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒక రెండు చుక్కలు ఏదో తీసుకురండి ఒక ఐదు ధాన్యాలు కలపండి ఒక గుమ్మడికాయ తీసుకుని అందులో ఒక బుజ్జి ముక్క తీసుకోండి ఆ గుమ్మడికాయతో పాటు ఒక తులసి రెండు ఆకులు తీసుకోండి ఇంకోటి ఇవన్నీ కలిపి ఒక పదార్థం చేసి తాగండి అంటారు నాలాంటి వర్కింగ్ ప్రొఫెషనల్స్ కిట్స్ వెరీ హార్డ్ ఇట్స్ వెరీ హార్డ్ అసలు అది చేసుకునేసరికి తల ఇలా పిక్ అనిపిస్తుంది గుమ్మడిగా తెచ్చాము ఒక పీస్ కట్ చేసాం నాలుగు రోజులు వచ్చింది అది మిగిలిపోయింది కుళ్ళిపోయింది అర్థమైందా మనకి అంటే ప్రాక్టికల్ ఇష్యూస్ చాలా ఉంటాయి ఆచరణ సాధ్యంగా ఉంటుందా డైట్ ప్లాన్ మీద చాలా ఈజీగా ఉంటుంది నేను చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తాను ఇప్పుడు మీరు అనింది ఒక చాలా కష్టంగా ఉంది అనుకోండి మీరు దాని సైడ్ వెళ్ళరు మన హ్యూమన్ మెంటాలిటీ అలా అయిపోయింది అది నిజంగానే మీరు అన్నట్టు చాలా మంచిదే ఉండొచ్చు ఇప్పుడు మీరు కానీ ప్రాక్టికల్ గా మీరు ఇప్పుడు చూసుకుంటే కొన్ని మనం అవాయిడ్ చేయాలి తప్పదు మీరు సన్ రైజ్ సన్సెట్ అన్నారు సర్కాడియన్ ఇది ఉంది ఇది నేను రాసింది కాదు మీరు రాసింది కాదు ఉన్నది మనం చదువుకుంటున్నాం గురించి నాకు సన్సెట్ ఇప్పుడే వద్దు నాకు సిక్స్కి వద్దు నాకు నైన్ కి కావాలి నేను ఏడిస్తే కూర్చొని ఎవడికి ఉపయోగం పిచ్చిది అనుకుంటారు నేను అంతేనా సో ఇప్పుడు రొటేషనల్ షిప్స్ కానీ నైట్ షిఫ్ట్స్ కానీ ఆవియస్లీ మన డైజెషన్ హార్మోనల్ ఇంబాలెన్స్ ఖరాబ్ చేస్తుంది సో మీరు అన్నట్టు మన కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి అది మనం మార్చలేం కానీ వచ్చినప్పుడు ప్రాక్టికాలిటీ చూసుకోవాలి నేను ఎందుకు అడుగుతున్నా హండ్రెడ్ పర్సెంట్ అన్హెల్దీగా తినడం ఎప్పుడు జరుగుతుంది ఇంపల్సీటింగ్ ఆకలి వస్తుంది అర్జెంట్ గా మీరు చెప్పిన డైట్ ఇంకోళ్ళు చెప్పిన డైట్ లో అందుబాటులో లేదు మీరు చెప్పిన కూరగాయలు నిమ్మకాయ పిండిన మిశ్రమం లేదు ఇంకా ఆకలి వేస్తుంది లేదు చేసుకోవడానికి టైం లేదు కాబట్టి వచ్చినట్టు ఏది దొరికితే తినేస్తా ఆర్డర్ చేస్తాం సో దాని కోసం సో ఇట్స్ వెరీ ఈజీ టు డైట్ వెరీ ప్రాక్టికల్ వెరీ వెరీ ప్రాక్టికల్ ఉండాలి అండ్ పర్సనలైజ్డ్ డైట్స్ అంటే ఇక్కడ ఉన్న అడ్వాంటేజే అది మీ మిమ్మల్ని బట్టే నేను ఇస్తాను ఇప్పుడు ఎస్టడే అయిపోయి గైనకాలజిస్ట్ పాపం నేను ఇచ్చిన అపాయింట్మెంట్ కి కూడా తనకు చాలా మంది ఉన్నట్టున్నారు అందులో పక్కకు వచ్చి పాపం ఒక టెన్ మినిట్స్ మాట్లాడుతున్నారు వెరీ హెల్దీ అన్ని ఫైన్ జస్ట్ ఒక హెల్దీ డైట్ కావాలి ఇంకెప్పటికీ ఫాలో చేసుకుంటానన్న ఉద్దేశంతో వర్ స్పీకింగ్ మీరు అన్నట్టు ప్రాక్టికాలిటీ గైనకాలజీ ఎక్కడ ఏ టైంకి తింటాను నిజంగా నేను సాహితీ గారు టూ కి బిఫోర్ నేను తినలేదు నాకు తెలుసు మీరు వన్ టు టూ ఇస్తారు అని ట్వెల్వ్ టు టూ మధ్యలే నేను తినమంటాను కానీ నా పేషెంట్స్ తోటి టూ తర్వాత నేను తినగలుగుతాను అని చెప్తే నేను కొంచెం చిన్న మాడిఫికేషన్స్ ఇచ్చాను మధ్యలో ఒక ఫ్రూట్ యాడ్ చేశాను కొంచెం ఆన్ హెవియర్ సైడ్ యాడ్ చేసేసాను టూకే ఇస్తాను లంచ్ మీరే సప్లై సప్లై అదే రాస్తారు అది అది కూడా మీరు అలా చేసినా కూడా నాకు ఆశ్చర్యం లేదు ఇప్పుడు యోగా నుంచి దీనికి వచ్చారు సో ఐ కాన్సెప్ట్ ఆయుర్వేదంలో ఉందా అది వాతావా అంటే ఇప్పుడు డిపెండింగ్ స్వప్న గారు ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ అన్నమాట చాలా ఫేమస్ అయిపోయింది సో విఆర్ డిస్కసింగ్ బట్ ది ఎండ్ ఆఫ్ ది డే మీకు దేని వల్ల అయినా ఉండొచ్చు ఇక్కడ మీరు ఏ ప్రాబ్లమ్ అని తీసుకోండి ఇన్ఫ్లమేషన్ తీసుకోండి ఇంకేదైనా తీసుకోండి ఇంకేం తీసుకోండి ఫ్యూ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మోడర్న్ సైన్స్ అయినా ఆయుర్వేదికైనా అప్రోచ్ ఏది తీసుకున్నా మారింది ఆహార విహార ఔషధం అంటారు ఫస్ట్ ఫుడ్ దెన్ మన లైఫ్ స్టైల్ దెన్నే మెడిసిన్స్ ఫస్ట్ మెడిసిన్స్ పోతున్నాం మనం అది వేరే విషయం కానీ ఫస్ట్ ఇవి మూడు ఫుడ్ బీదీ మెడిసిన్ అన్నారు మోడర్న్ సైన్స్ అయినా కూడా సేమ్ చెప్పింది సేమ్ ఈ మాట్లాడుకుంటూ వెళ్తే ఆయుర్వేద అయినా మోడర్న్ సైన్స్ అయినా మీరు గమనిస్తే డైట్లో చాలా వరకు సేమ్ మాటలు లాంగ్వేజ్ మారుతుంది ఎగ్జాక్ట్ సేమ్ సెంటెన్స్ వాళ్ళు హిందీలో వాళ్ళు తమిళ్లో చెప్తున్నట్టు వాళ్ళు తెలుగులో వాళ్ళు తమిళ్లో చెప్తున్నట్టు మాత్రమే తప్ప మాట మీనింగ్ మారట్లేదు సో ఇన్ఫ్లమేషన్ అని ఇప్పుడు మీరు ఏ ప్రాబ్లమ్ తీసుకున్నా ఇప్పుడు విద్యా బాలన్ గారు ఒక ఇంటర్వ్యూలో ఇన్ఫ్లమేషన్ ఉంది నేను అది గమనించుకోలేదు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ యాడ్ చేసిన తర్వాత నేను బక్కగా అంతవరకు నేను బక్క అని చెప్పినప్పటి నుంచి ఓవరాల్ ఇండియాలో మొత్తం అసలు ఎవ్రీవేర్ యాంటీఇన్ఫ్లమేషన్ తగ్గిస్తున్నారు ఇవన్నీ మనం చేయట్లేదు మనం కూరలలో ఫస్ట్ వేసుకోమా మనం ఎప్పటి నుంచి ఆయన చేయట్లేదా ఆయిల్స్ ఉన్నాయి నేను ఇప్పుడు ఎప్పటి నుంచి చెప్తాను కోకోనట్ ఆయిల్ వాడచ్చు అని హండ్రెడ్ పర్సెంట్ వాడమని చెప్తాను కుకింగ్కి కూడా చాలా బ్యూటిఫుల్ ఫామ్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఆయిల్స్ టు కుక్ కోకోనట్ ఆయిల్ సో ఇట్లా మనం ఎప్పటి నుంచి మనం చేస్తున్నాయి ఇవన్నీ సో ఏది ఉన్నాయి ది ఎండ్ ఆఫ్ ది డే మనం ఫాలో చేయాల్సింది మనం తినే ఆహారం మన లైఫ్ స్టైల్ యోగా కంపల్సరీ ఉండాలి నేను సార్లు యోగా అని ఎందుకంటాను నేనేదో చేస్తున్నాను అని కాదు నేను చేశాను నేను ఇంత వేల మందిని మార్చాను నేను మారాను పర్సనల్గా మీరు మారొచ్చు ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు మీరు నిద్ర సరిగా పట్టట్లేదు నేను ఓన్లీ మీకు డైట్ ఇవ్వను కదా డైట్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ యోగా యాడ్ చేస్తాను వాకింగ్ ఎలా చేయాలి చెప్తాను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు మీకు నిద్ర పట్టట్లేదు నా దగ్గరకు వచ్చారు నేను చంద్రబేదీ ప్రాణయం యాడ్ చేస్తాను ఎట్టి పరిస్థితుల్లో చంద్రబేదీ ప్రాణం యాడ్ చేస్తాను లెఫ్ట్ ఇన్ హేల్ రైట్ ఎక్స్హెల్ అంతే సో చంద్రబేదీ ప్రాణం యాడ్ చేస్తాను పీల్చుకుంటే కూడా చేస్తుంది అదే అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి చంద్రబేదీ ప్రాణయం యాడ్ చేశారు టూ మినిట్స్ పడుతుంది లెగ్స్ ఆఫ్ ద వాల్ చెప్తాను ఫైవ్ మినిట్స్ ఎంత పడుతుంది సెవెన్ మినిట్స్ పడుతుంది జస్ట్ ఒక టూ మినిట్స్ ఇంకొక టైప్ ఆఫ్ చిన్న ఎక్సర్సైజెస్ చెప్తాను చిన్న ఆసనస్ చెప్తాను లైక్ శిశుపాలు ఆసన ఇట్లాంటివి ఏవో చెప్తాను లేదు ఇంకా కూర్చొని పడుకొనే చేస్తాను అంటే పడుకొని సుప్తబద్ధకొని ఆసన లాంటివి చెప్పేస్తాను ఇదంతా కలిపితే మీకు టెన్ మినిట్స్ పడుతుంది అదర్ దాన్ దిస్ ఏంటి కాళ్ళు మంచిగా వాష్ చేసుకొని నువ్వులు నూనె రాసుకోవాలి పాదలకి ఇది అగైన్ ఆయుర్వేదిక్ అప్రోచ్ ఇక్కడ మీరు నన్ను చూస్తే ఆయుర్వేదిక్ అప్రోచ్ ఉన్నది యోగి అప్రోచ్ ఉన్నది యోగిక అప్రోచ్ ఉన్నది సో ఇవి రెండు కలిపాను మీకు నిద్ర చాలా బాగా పడుతుందా లేదా దీంతో పాటు ఒక హర్బల్ టీ ఇస్తాను మీరు పడుకునే ముందు మీకు ఏది చూడదు అదే ఇస్తా టీ టీ ఇస్తాను బ్లూపీ ఫ్లవర్టీ ఇవ్వచ్చు స్ట్రెస్ని బట్టి వస్తుందా మీకు అట్లాంటి టీ లేదా బ్లూపీస్ లేదు మీకు పాలు చాలా బాగా పడతాయి మీకు ఎప్పటి నుంచి చాలా నిద్ర మరి సో ఎన్ని ఉన్నాయి ఇక్కడ రెండు అప్రోచ్లు ఉన్నాయి మనకి అవునా సో నేను మీ లైఫ్ స్టైల్ తో పాటు మీకు యోగా తో పాటు రకరకాల యాడ్ చేస్తాను జోలపాటు రికార్డ్ చేసి కూడా ఇస్తారా యాక్చువల్లీ యోగ నిద్ర ఉంటుంది యోగ నిద్ర అంటే నేను మొత్తం వాయిస్ అంతే పెట్టాను స్ట్రెయిట్ ఇలా మరి అవి కూడా ఉంటాయి మనం క్లాస్ లో చెప్పేస్తాం స్టూడెంట్స్ కి బాగా ఇష్టం ఇవి యోగ నిద్ర సో ఇన్ అప్రోచ్ మనం చేస్తాం ఇది అంతా మీరు ఆలోచిస్తే ఎంత ఫస్ట్ ఏంటి తెలుసా ఇందులో మొత్తం కత్తి ఫస్ట్ యు కనెక్ట్ విత్ యువర్ సెల్ఫ్ అంటే హావింగ్ దిస్ కాన్వర్సేషన్ అంటే గా అందుకే చెప్తున్నాను కత్తి అని బట్ నిజంగానే ఇంత మనతో మనకు కనెక్ట్ అయ్యే తీరిక పోయింది ఈ రోజు అది కనుక కనెక్ట్ అవ్వడం మొదలు పెడితే ఆటోమేటిక్లీ బాడీ కూడా మనతో రెస్పాండ్ అవుతుంది చాలా మంచి క్వశ్చన్ ఇప్పుడు నేను మిమ్మల్ని హూ ఆర్యూ అని క్వశ్చన్ అడిగితే మీరు ఏం చెప్తారు చెప్పారు హూ ఆర్యూ అనే క్వశ్చన్ అడిగితే ఎవరి దగ్గర ఆన్సర్ లేదు మీ ప్రొఫెషన్ చెప్తారా మీరు ఎవరికి పుట్టారని చెప్తారా మీరు ఎవరిని పెళ్ళి చేసుకున్నారని చెప్తారా సో మీరు ఏం చేస్తున్నారని చెప్తారా వాట్ ఈస్ దట్ వాట్ ఈస్ దట్ వెన్ యూ వెన్ ఐ ఆస్క్ యూ హూ ఆర్ యూ దానికి ఆన్సర్ ఏముంది మన దగ్గర ఆ హూ ఆర్ యూ అన్న క్వశ్చన్కి ఆన్సరే యోగా మనం ఎవరు మనం తెలుసుకోవడానికి మనం చేసే ప్రయత్నమే యోగా ఈ రోజుకి అంటే రేపు ఇంకా కొంచెం బెటర్ అవుతాను యోగా హ్యాపీగా ఉంటాను హెల్తీగా ఉంటాను నా బాడీకి నేను రెస్పెక్ట్ ఇచ్చుకుంటాను నాతో నేను ఒక కనెక్షన్ ఏర్పరచుకుంటాను యోగా కాన్ఫిడెన్స్ లేదు స్వప్న గారు చాలా మందికి ఎందుకు లేదు కాన్ఫిడెన్స్ ఎందుకు పోతుంది ఎందుకు భయపడుతున్నారు భయం ఎందుకు వస్తుంది అంత కాన్ఫిడెన్స్ ఎందుకు పోతుంది ఫీల్ దాట్ కనెక్షన్ తెచ్చుకోవాలి మనకు మనకు కనెక్షన్ రావాలి చాలా ఇన్ఫర్మేటివ్ గా బ్యూటిఫుల్ గా చెప్పారు సాహితి లాస్ట్ క్వశ్చన్ మనకి ఫుడ్ లో అన్ని న్యూట్రియన్స్ రావాలి మైక్రో న్యూట్రియట్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తాం బట్ మీరు మీ డైట్ కొంత సప్లిమెంట్స్ యాడ్ చేస్తారా మనం యాడ్ చేయకూడదు స్వప్నగర్ నేను మీకు తెచ్చుకుంటారు హూ హ్యామ్ ఐ టూ యాడ్ సప్లిమెంట్స్ ఇప్పుడు ఎవరూ మనం సప్లిమెంట్స్ యాడ్ చేయకూడదు ఇప్పుడు ఐరన్ సప్లిమెంట్స్ ఉన్నాయి అసలు మీకు పడవచ్చు పడకపోవచ్చు ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉంది నా క్లోజ్ ఫ్రెండ్ ఐరన్ సప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సినంత పరిస్థితికి వెళ్ళింది జస్ట్ బికాస్ ఆఫ్ ఐరన్ టాబ్లెట్స్ ఐరన్ చాలా డెఫిషియెంట్ ఉండే చాలా డెఫిషియట్ అయితే ఆమె గమనించుకోలేదు దానివల్ల హాస్పిటల్లో పడే పరిస్థితి వచ్చింది సో ఇది ఎవరు చూడాలి సో ఫస్ట్ మీరు రిపోర్ట్స్ చూసుకొని వైటమిన్ డి ఎంత ఉంది బీ ట్వెల్వ్ ఉందా ఇవన్నీ చూసుకొని దాన్ని బట్టి సప్లిమెంట్స్ వాడిస్తారు సప్లిమెంట్స్ వాడాల్సిన అవసరం లేకుండా చేసే బాధ్యత నాది అంతే మీ సప్లిమెంట్ ఏ వాడాల్సిన అవసరం చెప్పియండి నేను మీకు ఇక్కడ నుంచి అన్ని వచ్చేస్తాయి లాడ్ ఆఫ్ థింగ్స్ డయట్ హాలిస్ట్ హాలిస్ట్ ఈజీ టు ప్రాఫిట్ ప్రాక్టీస్ అండ్ బేస్డ్ ఆన్ ద కాన్స్టిట్యూషన్ ప్రకృతి కాబట్టి భోజనం ఒక కార్యక్రమం ఒక పెద్ద పనిలా కాకుండా ఒక ఆనందభరితమైన ఒక ఎక్స్పీరియన్స్ గా కూడా చేసే తీసుకోవాలి భోజనం అంటేనే ఆనందం చిన్నప్పటి నుంచి మనకి లంచ్ బ్రేక్ పెరుగు మీరు నాకు పెరుగు కట్ చేయను ప్రామిస్ చేస్తే నేను మీ డైట్ ఫాలో పెరుగు మీ బాడీ టైప్ ని బట్టి చెప్తాను పిత్త మీరు పిత్త కానిస్టెంట్ ఉన్నప్పుడు మరి పెరుగు తినకూడదు మనం కర్డీస్ హాట్ బటర్ మిల్క్ ఇచ్చేస్తాను బటర్ మిల్క్ ఇస్తారా బటర్ మిల్క్ ఇస్తాను ఏదో ఒకటి అట్లీస్ట్ కానీ అది మాత్రం ఆ సెక్షన్ కట్ చేయకూడదు కట్ చేయను ఎందుకు అలవాటు అయిపోతుందండి పెరుగన్న అర్థపడి ఎంత బాగుంటుందండి ఇప్పుడు అలవాటు ఉన్న వాళ్ళని మనం తీసే మోసం గారు కర్డ్ మినిమం ఆఫ్టర్నూన్ తినమంటాను నైట్ అసలు వద్దని చెప్తాను అంతే అంతే అదర్ టైమ్స్ లో మీకు బాగా ఇష్టం అనిపిస్తే బటర్ మిల్క్ దాంట్లో కొన్ని హర్బ్స్ యాడ్ చేస్తాం అంతే కొత్తిమీర జీలకర్ర ఇట్లాంటివి యాడ్ చేసుకుంటాం చేసుకుంటే అది బ్యాలెన్స్ అయిపోతుంది అంటే అవుతుంది చాలా మందికి ఈ మధ్య గ్యాస్ట్రిక్ ఇష్యూస్ బాగా వస్తున్నాయి డైజెస్ట్ కాక దానికి వాము తిను జీలకర్ర మిరియాలు కొంచెం వేయించుకుని పెట్టుకుని తిను ఇలా రకరకాలు విన్నాను మీరు ఏం చెప్తారు మామూలుగా చాలా ఉంటాయి ప్రూన్స్ ఒక ఐదు నానబెట్టుకొని తినమంటాను లేడీస్కి అయితే ఒక రెండు డై కూడా యాడ్ చేస్తాను జీలకర్ర జీరా టీ సిసిఎఫ్ టీ చాలా బాగా పనిచేస్తుంది నువ్వులు తెల్ల నువ్వులు నల్ల నువ్వులు సీడ్స్ సోంపు ఈ మూడు రోజు చేసుకోండి సోంపు యాడ్ చేసుకోండి ఈక్వల్ క్వాంటిటీస్ ఒక టీ స్పూన్ తీసుకోండి ఆఫ్టర్ మీల్స్ చాలా మంచిది షత్పావలి అంటారు ఆయుర్వేద కాన్సెప్ట్ మళ్ళీ హండ్రెడ్ స్టెప్స్ షత్పావలి పావలి వాకింగ్ షత్ అంటే హండ్రెడ్ హండ్రెడ్ స్టెప్స్ ఆఫ్టర్ మీల్స్ జస్ట్ వంద అడుగులు వేయండి తిన్న తర్వాత వన్ ఆఫ్ ద బెస్ట్ థింగ్స్ మీ బాడీకి మీరు చేసుకునేది అన్నెసెసరీ స్పై కంట్రోల్ అవుతుంది డైజెషన్ చాలా బాగా అవుతుంది గ్యాస్ట్రిక్ ఇబ్బందులు రావు పప్పులు తింటున్నావు నానబెట్టుకునే కాన్సెప్ట్ మర్చిపోయాం పప్పులు కంపల్సరీ నానాలి మిల్లెట్స్ కంపల్సరీ నానాలి కీనువ నానాలి ఇవన్నీ బాగా ఫైటిక్ యాసిడ్ తో పాటు మనం యూజువల్ ఫైటిక్ యాసిడ్ పోతుంది కానీ ఓన్లీ నాట్ ఫర్ దాట్ పర్పస్ అనమాట డైజెషన్ బాగా చేయాలి సో మీరు ఫస్ట్ మొత్తం నీట్ గా వాష్ చేసుకొని నార్మల్ వాటర్ తో సోక్ చేసుకున్న దెన్ అగైన్ వాష్ ఇట్ కుక్ చేసుకునేటప్పుడు ఆ వాటర్ కుడి తీసేసి కొత్త నీళ్ళు వేసుకొని చేసుకోండి సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు బట్ నెక్స్ట్ ఇంటర్వ్యూ మనం మజ్రాస్ లో కూర్చొని చేద్దాం హండ్రెడ్ పర్సెంట్ ఐమ్ రెడీ ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను ఓపెన్ గా చెప్పాలి మీరు హానెస్ట్ గా చెప్పాలి యాట్ డన్ మీ ఆయన ఆసనాలు వేస్తారా వేరా మా ఆయన వేస్తాడు ఏ వాసన యోగా నాట్ ఆల్ మిన్నర్ నాట్ ఫండ్ ఆఫ్ రైట్ గా ఉంటుంది బాడీ చాలా అందుకే చేయాలి అందుకే ఇప్పుడు ఐమ్ వెరీ వెరీ గ్లాడ్ వస్తున్నారు క్లాసెస్ కి చాలా మంది మేల్ వస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ వస్తారు టూ ఇయర్స్ నుంచి ఒక్కసారి ఒక మన వచ్చాక ఇప్పటివరకు పోయింది లేదు వాళ్ళు కంటిన్యూస్ గా రెండు మూడేళ్ళ నుంచి ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఐమ్ వెరీ గ్లాడ్ తక్కువ ఉంటుంది నెంబర్ కంపారిటివ్లీ బట్ ఐమ్ వెరీ హ్యాపీ వస్తున్నారు సో మీరే గైడ్ చేస్తారు ఫీజ్ ఇస్తేనే నాకు లేకపోతే మన చక్రాసనం ఇవన్నీ టఫ్ ఆసనాలు టఫ్ ఆసనం అవి చేయండి కానీ మిగతా చేస్తాడు బాగా ప్రయత్నం చేస్తాడు ప్రాణిం అంటే నేను చెప్తాను నువ్వు వేరే ఏం చేసినా ప్రాణయం కంపల్సరీ అని చెప్తాను ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాణయం ఎవ్రీ డే తప్పకుండా చేస్తాడు నేను టైం వేస్తే పాప మాసనాస్ కూడా చేస్తాడు కానీ నేనే సరిగా టైం ఇవ్వట్లేదు అండ్ వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ గో టు ఫుడ్ నాకు ఫుడ్ అంటే ఇష్టం సుప్నగారు అన్ని ఇష్టం నాకు కొత్త కొత్త ట్రై చేయడం చాలా ఇష్టం బట్ మా అమ్మ చేసే పప్పుచారు చాలా ఇష్టం నాకు అన్నం ఇష్టం అన్నం కూరలు అన్ని పెట్టుకొని అదే ఎంత బాగుంటుంది కదా మనకి ఈ మధ్య ఏంటో అంటే డ్రై అయిపోయింది ఫుడ్ కాన్సెప్ట్ కదా ఫుడ్ చూస్తేనే గిల్టీగా ఉంది ఏం చేయకపోయినా కూడా అక్కడ నుంచి అట్లీస్ట్ మీరు మంచి డైట్ ఇచ్చి అది ఒక హ్యాపీ ఎక్స్పీరియన్స్ చేస్తా ఉంటాను కదా నేను అన్నం తింటా ఉంటే అందరూ వచ్చి నువ్వు అన్నం తింటా మరి ఇంకేం తినాలి నాకేం ప్రాబ్లమ్స్ లేవు నేను అన్నం తింటాను హ్యాపీగా తింటా నాకు అన్నం తినకపోతే జనం వస్తుంది రెండు రోజులు మీరు అన్నం పెట్టగా నాకు మూడో రోజులు జనం వస్తాను నాకు నాకు ఇష్టం చాలా ఇష్టం నాకు మాకు అంటే చిన్నప్పుడు ఏంటంటే ఒక పది పన్నెండు చపాతీలు తిన్నా ఎవరైనా పాపం అన్నం తినలేదు అంటారు అంటే టిఫిన్ కదా కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది ఇళ్లలో అన్నం తినే ఇళ్లలో బట్ ఐమ్ గ్లాడ్ యూఆర్ అట్లీస్ట్ కీపింగ్ రైస్ అండ్ గ్రెయిన్స్ మెయిన్ గా సౌత్ ఇండియన్ కల్చర్ లో గ్రెయిన్స్ చాలా ఇంపార్టెంట్ అసలు మన దగ్గర ఎన్ని గ్రెయిన్స్ ఉన్నాయంటే ఇండియాలో వరల్డ్ కి త్రూఅవుట్ ద వరల్డ్ కి మనం సప్లై చేయగలుగుతాం అన్ని ఉన్నాయి మన దగ్గర సో చాలా చాలా మంచి సూపర్ అన్నీ తినాలి అన్నీ ఉండాలి మన అప్పుడు మనం బాగుంటాం సో ఆయుర్వేదిక్ డైట్ ఎక్స్పర్ట్ అండ్ యోగా గురు సాహితి గారితో బోల్డ్ విషయాలు తెలుసుకున్నాం థ్యాంక్ యూ సో మచ్ సాహితీ మనం ఐ థింక్ అట్లీస్ట్ వన్స్ అంత్ ఒక్కసారి కనెక్ట్ అవుదాం అండ్ విల్ టాక్ అబౌట్ సో మెనీ ఫుడ్ గ్రూప్స్ ఫుడ్స్ మనం పెట్టుకుని అందరికి చూపిద్దాం మన సుమన్ టీవీ వ్యూవర్స్ కి మీ కంటెంట్ మీరు చెప్పే విషయాలన్నీ కూడా చాలా ఇష్టం అండ్ మేము కూడా చెప్పే హెల్త్ పరమైన విషయాలు నాకు కూడా హెల్త్ చాలా ఇష్టమైన సబ్జెక్ట్ హెల్త్ కేవలం నాట్ డిసీజ్ కాదు ఐమ్ టాక్ ఓవర్ ఓవరాల్ వెల్నెస్ అండ్ లైఫ్ స్టైల్ కాబట్టి విల్ కీప్ కనెక్టింగ్ థ్యాంక్ యూ ఫర్ యోర్ టైం టుడే బై బై బాయ్